సోమవతి అమావాస్య తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది సెప్టెంబరు 2న సోమావతి అమావాస్య రానుంది. అయితే ఈ సోమవతి అమావాస్య శక్తివంతమైనది. సోమవతి అమావాస్య నాడు ఈ వీడియోలో చెప్పిన కొన్ని వస్తువులను మీ ఇంటి ముందు కట్టండి చాలు. ఖచ్చితంగా మీ ఇంట్లోకి డబ్బు వరదలా వస్తుంది. అలాగే సోమవతి అమావాస్య నాడు ఈ వీడియోలో చెప్పిన చిన్న పరిహారాలు పాటించండి. మీ కుటుంబం మొత్తం సిరి సంపదలతో తులతూగుతారు. మీ ఇంట్లో సంపద రెట్టింపు అవ్వాలంటే ఈ సోమవతి అమావాస్య నాడు ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పు వేసి మూట కట్టండి. ఈ రాళ్ల ఉప్పు మూటను మీ ఇంటి ముఖ ద్వారానికి వేలాడదీయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోకు డబ్బు వరదలా వస్తుంది. రాళ్ల ఉప్పుకి డబ్బును ఆకర్షించే శక్తి ఉంది. సోమవతి అమావాస్య నాడు మీ పూజ గదిలో నిమ్మకాయను పెట్టి ఇంట్లో పూజ చేయండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ పూజించిన నిమ్మకాయలను మీ ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ సోమవతి అమావాస్య నాడు ఒక కొబ్బరికాయను తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తరువాత ఈ కొబ్బరికాయను మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడతీయండి. ఇలా చేస్తే దేవుని ఆశీర్వాదం వల్ల మీ కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో ఉంటారు. మీరు జీవితంలో ఎదగడం లేదు అంటే దానికి కారణం మీపై ఉన్న నరదృష్టి కావచ్చు. కాబట్టి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని అందులో పటిక ముక్క అలాగే అక్షింతలు వేసి చిన్న మూటలాగా చేయండి. తరువాత ఈ మూటకు కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తరువాత ఈ ఎర్రటి మూటను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేస్తే నెగటివ్ ఎనర్జీ మొత్తం ఈ పటిక ముక్క తీసుకుంటుంది. అలాగే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే మీకు ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. మన హిందూ సాంప్రదాయంలో గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. గుమ్మడికాయ శుభానికి సంకేతం. మీ ఇంటి ప్రధాన ద్వారానికి గుమ్మడికాయను వేలాడదీస్తే కుటుంబం క్షేమంగా ఉన్నట్టేనని పండితులు చెబుతున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు ఖచ్చితంగా సోమవతి అమావాస్య నాడు గుమ్మడికాయ కట్టుకోవాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. కొత్త గుమ్మడికాయను ఇంటి ముందు పెట్టాలనుకునేవారు ముఖ్యంగా అమావాస్య రోజున గుమ్మడికాయను ఇంటికి తీసుకొచ్చి దానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ధూపం పొగవేసి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం పడకుండా గుమ్మడికాయ మీ ఇంటిని రక్షిస్తుంది. అలాగే మీ ఇంట్లో అనవసర ఖర్చులు తగ్గి సంపద పెరుగుతుంది. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. ఈ మొక్క మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. సోమవతి అమావాస్య నాడు కలబంద మొక్కను ఇంటి ముందు తలకిందులుగా వేలాడతీయండి. మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కని వేలాడదీస్తే మీ ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు ప్రవేశించలేవు. అలాగే మీ ఇంటి వెనుక వైపున కలబంద మొక్కను పెంచితే మీకు నా అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి.
మీ ఇంట్లో ధనాదాయం బాగా పెరుగుతుంది. కలబంద మొక్క మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. బీరువా లక్ష్మీదేవితో సమానమని పండితులు చెబుతున్నారు. కాబట్టి సోమవతి అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ బీరువాలో ఎప్పుడు డబ్బు నిల్వ ఉండేలా చేస్తుంది. సోమవతి అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మం ముందు రాగి చెంబులో నీళ్లు పోసి, అలాగే కొంచెం పసుపు కుంకుమ వేసి ఎర్రటి పువ్వును వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటకు వెళ్లిపోతుంది. తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. నరదిష్టి అనేది మన జీవితాన్నే సర్వనాశనం చేస్తుంది. ఒక్కసారి గనుక మన ఇంటిపై దిష్టి సోకితే మన కుటుంబం అంతా ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై ఎలాంటి నరదృష్టి పడకుండా ఉంటుంది. మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా, జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నా, ఈ సోమవతి అమావాస్య నాడు మీరు మీ కాలికి నల్ల దారం ధరించండి. దీనివల్ల మీరు నష్టాల నుండి బయటపడతారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. నల్లదారం ధరించడం ద్వారా సానుకూల శక్తిని ఆకర్షించడానికి మరియు దురదృష్టకర పరిస్థితులను నివారించడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా అమావాస్య నాడు సాయంత్రం వేళ ఇంట్లో పూజ చేసి దీపం వెలిగించాలి. ఇంట్లోనే కాదు, ఇంటి ప్రధాన ద్వారం వద్ద కూడా దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే సాయంత్రం పూట ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసి ఆ పొగను ఇంట్లోని అన్ని గదులకు వేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటకు వెళ్లిపోతాయి. తద్వారా ఇంట్లో సానుకూలత పెరిగి డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. సోమవతి అమావాస్య రోజున పరమశివుడిని, పార్వతీదేవిని పూజించే సంప్రదాయం ఉంది. అందుకే సోమవతి అమావాస్య నాడు శివ పార్వతిని తప్పక పూజించాలి. ఇలా చేయడం వలన శివపార్వతుల ఆశీస్సులు లభిస్తాయి. సోమవతి అమావాస్య రోజున శివుడికి ఒక్క బిల్వపత్రం సమర్పించండి. ఇలా చేస్తే శివానుగ్రహం లభిస్తుంది. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు అందరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి అని పండితులు చెబుతున్నారు. ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. ఈ రోజున పసిపిల్లలను సాయంత్రం పూట ఎట్టి పరిస్థితులలోనూ బయటకు తీసుకురాకూడదు. ఎందుకంటే అమావాస్య నాడు సాయంత్రం పూట ప్రతికూల శక్తులు సంచరిస్తూ ఉంటాయి. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. అమావాస్య రోజు వేసే ముగ్గు ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ రోజున ముగ్గు మాత్రం వేయకండి. అమావాస్య రోజున సాయంత్రం నీళ్లల్లో ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేయండి. ఇలా చేస్తే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.